ఆపరేషన్ సింధూర్ అనేది మన భారతదేశం చేపట్టిన ఒక అద్భుతమైన మిషన్. అసలు నిజం చెప్పాలి అంటే ఈ ఒక్క దెబ్బతో మొత్తం ప్రపంచానికి అసలు భారత్ సత్తా ఏంటో తెలిసింది. అప్పటి వరకు శాంతి పదంతో ఒక రకంగా చెప్పాలి అంటే డిప్లొమాటిక్గా కొనసాగే మన భారతదేశం ఒక్కసారిగా ఉగ్రవాదంపై విరుచుకుపడింది. ఎన్ని దేశాలు పాకిస్తాన్ను కాపాడుకోవాలని ప్రయత్నిస్తూ అడ్డు తగులుతున్నా కూడా పక్కకు తప్పుకోండి, మాకు కావాల్సింది ఆ ఉగ్రవాదం హతం అవ్వడం అంటూ ఇక ఆపరేషన్ సింధూర్ను చాలా అద్భుతంగా విజయవంతంగా పూర్తి చేసింది. లేదు లేదు, పూర్తి చేయలేదు, ఇంకా జస్ట్ ఒక కామా ఇచ్చింది. మళ్ళీ రేపటి నుంచి అసలు ఆట మొదలవబోతుంది. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే ఆపరేషన్ సింధూర్ అనేది గాల్లో మిజైల్స్ లాంటివి ఏమీ జరగకపోయినప్పటికీ కూడా కొంతమంది ఉగ్రవాదుల తల పగలగొట్టారు ఎవరో అజ్ఞాత వ్యక్తులు, కొంతమంది ఉగ్రవాదులు రోడ్డు మీద చనిపోయారు. ఇటువంటి వార్తలు మనం గత 3-4 రోజులుగా వింటున్నాం. దాని వెనకాల ఉన్న అస్సలు సిసలైన హీరో ఎవరంటే లారెన్స్ బిష్ణోయ్. అవును, మీరందరూ అనుకున్నట్టుగా లారెన్స్ బిష్ణోయ్ జైల్లో నుంచే నడిపించాల్సిన కథ మొత్తం నడిపిస్తున్నాడు. అయితే ఇక మా జాతీయ న్యూస్ ఛానల్స్ నుంచి వచ్చిన సమాచారం ప్రకారం లారెన్స్ బిష్ణోయ్ ఒక్కటి కాదు ఫ్రెండ్స్, ఏకంగా 500 మందిని రంగంలోకి దింపాడు. అటు భారత్లోను ఇటు పాకిస్తాన్లోను బార్డర్లోను ఎక్కడ పడితే అక్కడ ఏదైనా చిన్న తేడా వచ్చినా కూడా ఉగ్రవాదుల్ని మొత్తం హతమార్చేందుకు సిద్ధపడ్డాడు. మొన్నటికి మొన్న మామూలుగా ఒక ఉగ్రవాది నడుచుకుంటూ వెళ్తుంటే కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తల పగలగొట్టి చంపేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన ఏది కూడా అక్కడ జరగలేదు. కానీ రవి బిష్ణోయ్ తన శ్రేణులతో ఊహించని విధంగా ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు. అయితే గతంలో కూడా లారెన్స్ బిష్ణోయ్ని జైల్లో పెట్టకుండా గనక ఒక్కసారి భారతదేశం గనక అసలు లారెన్స్ బిష్ణోయ్ని గనక ఉగ్రవాదం వైపు ఒకే ఒక్కసారి వదిలితే మొత్తం ఉగ్రవాదుల్ని కాదు, అసలు ఆ పేరుని కూడా దానికి సంబంధించిన గరికను కూడా తీసుకుని హతమార్చి వచ్చే సత్తా లారెన్స్ బిష్ణోయ్కి ఉంది. అయితే నిజానికి లారెన్స్ బిష్ణోయ్ని చూసి ఉగ్రవాదులు వణికిపోతారు. ఒక్క మాటలో చెప్పాలంటే తను ఒక హిందూ డాన్. హిందూ డాన్గా ఉన్నాడు కాబట్టే అక్కడ ఉగ్రవాదం అనేది పూర్తిగా కూకటి వేలు నుంచి పెకిలించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు తను జైల్లోనే ఉండుండొచ్చు, కానీ ఆపరేషన్స్ అన్నీ టోటల్ ఇండియాలోనే కాదు, ఇంగ్లాండ్లో, లండన్లో, ఇలా ఒక్క చోట ఏంటి ఫ్రెండ్స్, తనకు సంబంధించిన వాళ్ళు 500 మంది కాదు 5,000 మంది ఉన్నారు. 500 మంది గ్యాంగ్స్టర్స్తో అతనికి సంబంధం ఉంది పూర్తిగా. ఇది ప్రజలను బాగు కోరే మనిషే, ప్రజలకు ఎక్కడా అన్యాయం జరగటం లేదు. మీకు గుర్తున్నట్టయితే పరశురాముడి అవతారం ఆ విష్ణుమూర్తిదే, కానీ ఆయన ఆయుధం పట్టాడు, విపరీతమైన ఆవేశంతో ముందుకెళ్తాడు. అలాగే మనం చూసినట్టయితే ఒక్కొక్కసారి మంచి కోసం కూడా ఆయుధం పట్టాలి, మంచి కోసం కూడా విధ్వంసం ఒక్కొక్కసారి జరుగుతుంది. అటువంటి వ్యక్తుల్లోనే లారెన్స్ బిష్నోయ్ ఒకడు. లారెన్స్ బిష్నోయ్ వన్స్ రంగంలోకి దిగాడు అంటే, దిగినట్టు కనుక ఉగ్రవాదులు తెలుసుకున్నారు అంటే ఇక అతన్ని ఆపడం ఎవరి తరం కాదు. ఉగ్రవాదుల్ని మొత్తం ఇండియా చుట్టుముట్టు లేకుండా చేస్తాడు. మన ఫ్రెండ్ అని చెప్పుకునే రెడ్ టీ షర్ట్ చైనా కూడా లారెన్స్ బిష్నోయ్ని చూసి వణికిపోతోంది. అయితే మరి ఇప్పుడు ఇతని పంజా అనేది నేరుగా జరగబోతోందా, నేరుగా రాబోతుందా, లేకపోతే తన శ్రేణుల్ని పంపిస్తున్నాడా అనే విషయం పైన పూర్తిగా కొన్ని విషయాలను మనం ఇక్కడ బయట పెట్టలేం. ఎందుకనంటే అతను చేస్తున్నదే లోక కళ్యాణం అనుకోవచ్చు. ఉగ్రవాదాన్ని మట్టుబెట్టే ఏ ఒక్క ఆపరేషన్ అయినా అది అంతే గొప్ప ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. పాకిస్తాన్లో ఒక ఉగ్రవాది కుటుంబం చచ్చిపోతే ఈ మిలిటరీ డ్రెస్ వేసుకున్న వాళ్ళందరూ వెళ్ళి అక్కడ పాకిస్తాన్ జెండా కప్పి ఊడిగలు చేసి అసలు మాకు ఉగ్రవాదానికి సంబంధమే లేదు అంటూ నోట్లో వేలేసుకున్న పిల్లలకు చెప్పినా కూడా వాళ్ళ మీద సుస్సు పోసి వెళ్తాడు. అలాంటిది అమెరికా ట్రంప్ కూడా పాకిస్తాన్ చాలా గొప్ప దేశం, ఎంతో తెలివితేటలు కలిగిన దేశం అంటూ భారత్ పక్కన నుంచోబెట్టి భారత్ని పాకిస్తాన్ని కలిపి మాట్లాడడం లారెన్స్ బిష్నోయ్కి ఎక్కడో తెలియని చోట కాలింది. అందుకనే ఇప్పుడు 500 మందిని రంగంలోకి దించాడు. 500 మంది రంగంలోకి దిగిన తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు కదా. అప్పుడు కూడా ట్రంప్ ఇదే చెప్పాలి, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చారు, వాళ్ళు ఎవరు ఏంటి అనేది పాకిస్తాన్ వాళ్ళే తెలుసుకుని ప్రపంచానికి చెప్పాలి. వాళ్ళకి ఎటు ఫేక్ న్యూస్లు, సోషల్ మీడియాలో జిమ్మిక్కులు తెలిసినవే. సో ఈ 500 మంది లారెన్స్ బిష్నోయ్ వాళ్ళని కూడా ఏమీ పీకలేక వాళ్ళు చనిపోయి మా ప్రజల్ని కాపాడటం కోసం వీరమరణం పొందారు అంటూ ఒక 2 హెడ్డింగ్లు వేసుకుంటారు. అంతకన్నా సోషల్ మీడియాలో పాకిస్తాన్ వాళ్ళు చేసేది ఏమీ లేదు. అటు లారెన్స్ బిష్నోయ్, ఇటు ఆపరేషన్ సింధూర్, అటు మన భారత ఆర్మీ, ఇంకొక వైపు మన వాళ్ళు సంధించే మిజైల్స్, వీటన్నిటిని తట్టుకుని పాకిస్తాన్ కనుక ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది, లేదంటే పీఓకే ఇండియాది అవుతుంది. అప్పటి వరకు లారెన్స్ బిష్నోయ్ నిద్రపోడు.